హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to RS SRAVANI daily vlogs. Upma అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. upma అంటే అందరికి నచ్చదు కదా, కానీ ఇలా చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎంతో హెల్తీగా టేస్టీగా చేసుకుందాము upma. ఒకసారి చూడండి. ఫస్ట్ వచ్చి స్టవ్ వెలిగించి ఒక బాండిల్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసేసి స్టవ్ వచ్చి సిమ్లో పెట్టుకో 1 గ్లాస్ upma రవ్వ వేసేసి ఒక సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని మెల్లగా వేయించుకోవాలి. వేయించుకుంటే ఇట్లా రెడ్గా బ్రౌన్గా వస్తుంది కదా, మంచి స్మెల్ వస్తుంది. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లోనే పెట్టుకొని ఇలా బ్రౌన్గా మొత్తం upma రవ్వ అంతా, మళ్ళీ హైలో పెడితే మాడిపోద్ది అనమాట upma రవ్వ. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేరే వేరే ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. తీసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ కాగాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు వేసేసి ఒకసారి కలుపుకోవాలన్నమాట. అవి కొంచెం లైట్గా వేగాక పల్లీలు వేస్తే క్రంచీ క్రంచీగా అక్కడక్కడ తగులుతుంటే మంచిగా ఉంటుంది. పల్లీలు వేసి వేయించుకొని తర్వాత కొంచెం అల్లం తరుగు, తర్వాత కరివేపాకు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని కొంచెం వేగాలన్నమాట. అది కూడా అవి వేగాక తర్వాత ఆనియన్స్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకొని మెల్లగా వేగాలన్నమాట. అవి కూడా హైలో పెట్టకూడదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత కొంచెం క్యారెట్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి మగ్గనివ్వాలి. మూత పెట్టేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గాక ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇలా తర్వాత ఒకసారి కలుపుకొని 1 గ్లాసు upma రవ్వకి 4 గ్లాసులు వాటర్ వేస్తే మంచిగా వస్తుంది అనమాట upma. నేనైతే 4 గ్లాసులు పోస్తున్నాను. 4 గ్లాసులు వాటర్ పోసి ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం సాల్ట్ తక్కువైతే వేసుకోండి, లేదంటే సరిపోద్ది. సాల్ట్ వేసుకొని ఒక పొంగు రావాలన్నమాట. ఇలా తెరలుతుంటే సరిపోద్ది. తెరలాక upma రవ్వ వేసి మంచిగా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి upma రవ్వ వేసి, అది గట్టిపడేదాకా. ఇంకా మళ్ళీ గడ్డలు కడతాయి అన్నమాట, ఉండలు ఉండలు వస్తుంది. అందుకనేసి కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ గట్టిపడేదాకా కలుపుతూ ఉంటే సరిపోద్ది. ఇలా గట్టిపడ్డాక అవి చిటుకులు పడతాయి కాబట్టి మనం మూత పెట్టేసి 2 నిమిషాలు అట్ట ఉడకనిస్తే అది అట్లా మంచిగా వస్తుంది అనమాట. ఇలా వచ్చినాక స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేసి హాట్ బాక్స్లోకి తీసుకోండి. హాట్ బాక్స్లోకి తీసుకొని వేడి వేడిగా తింటే బాగుంటుంది. ఈ చట్నీతో తింటే పల్లీ చట్నీతో చాలా టేస్టీగా ఉంటుందండి. పల్లీ చట్నీతో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.